Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. మనము చాలా విషయాల్లో సంపూర్తిగా విషయాన్ని గ్రహించకుండానే మాట్లాడుతుంటాం, తొందరపడి మాట్లాడుతుంటాం, సంగతిని పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడుతుంటాం. ఒక తండ్రి తన ఇరవై ఐదు సంవత్సరాల కుమారుడితో కలిసి ఒక రైల్లో ప్రయాణం చేస్తున్నాడంట. ఆ కొడుకు కిటికీలో నుండి వచ్చినటువంటి ప్రతి దృశ్యాన్ని, డాడీ డాడీ మేఘాలు చూడండి డాడీ, మన రైలుతో పాటు వస్తూ ఉన్నాయి, డాడీ చెట్లు చూడండి డాడీ, మన ట్రైన్ దాటిపోతూ ఉన్నాయి, డాడీ పొలాన్ని చూడండి డాడీ ఎంత పచ్చగా ఉందో. ప్రతి దృశ్యాన్ని తాను ఏదైతే దృశ్యాన్ని ఆ కుమారుడు కిటికీలోంచి చూస్తున్నాడో అవన్నీ కూడా తండ్రికి చక్కగా వివరించి సంతోషంతో చప్పట్లు కొడుతూ మరీ ఆనందంగా చెప్తా ఉన్నాడంట. అది చూసినటువంటి ఎదురుగా కూర్చున్నటువంటి ఒక దంపతులు ఈ దృశ్యాన్ని చూచి ఆ కుమారుడు గట్టిగట్టిగా మాట్లాడడాన్ని, వాళ్ళ తండ్రి తల ఊపుతూ ఉండడాన్ని ఇవన్నీ చూసి ఆ కొడుకు విషయంలో అనుకున్నారంట, ఈ అబ్బాయికి పిచ్చేమో, చిన్న పిల్లాడిలాగా, వయసు చూస్తే దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల పైగా ఉంటుంది అబ్బాయికి, కానీ ఈ పిల్లవాడు ఏడు ఎనిమిది సంవత్సరాల కుర్రోడ్లాగా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లు కేకలు వేసి మరీ వాళ్ళ నాన్నను ఇంత అరిచి అరిచి చెప్తా ఉన్నాడే అని చెప్పి కొంత మనసులో అనుకున్నారంట. ఈ అబ్బాయికి మానసిక రోగం ఏదైనా ఉందేమో అనే నిర్ణయానికి వచ్చినారంట. ఈ అబ్బాయి మాత్రము అవేవి పట్టించుకోకుండా, వాళ్ళ చూపులను పట్టించుకోకుండా, వాళ్ళ ఆలోచన విధానాన్ని పట్టించుకోవటం లేదు. తాను చూసే ప్రతి దృశ్యాన్ని ఒక్కటి కూడా పోనివ్వకుండా వాళ్ళ నాన్నకు సంతోషంతో ఆనందంతో వివరిస్తూ చెప్తున్నాడంట. డాడీ డాడీ ఆ నదిని చూడండి డాడీ, పిల్లలు ఎట్లా ఈత కొడుతున్నారు అని చెప్తున్నాడంట. చెట్లు చూడండి డాడీ, ఎన్ని పూలు పూసినాయో అని ఆనందంగా విశదీకరిస్తున్నాడంట. ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ కుర్రవాడు తన తండ్రితో, డాడీ ఇది చూడండి డాడీ, అది చూడండి డాడీ, ఇది చూడండి ఎట్లా ఉందో, అది చూడండి డాడీ ఎంత హ్యాపీ ఎంత సంతోషంగా ఉందో అని అన్ని గురించి మాట్లాడము చూసినటువంటి వీళ్ళ ఇద్దరికీ ఎదురుగా కూర్చున్నటువంటి ఆ దంపతులకు కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది, కొంత చిరాకును తెప్పించిందంట. ఈ అబ్బాయి వయసుకు తగిన విధంగా ప్రవర్తించడం లేదు ఎందుకు? వయసు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసు ఉన్నట్లుంది, చేష్టలు చూస్తే చిన్న పిల్లాడిలాగా ఉన్నాయి, ఈ అబ్బాయికి ఏమైనా మానసిక రోగమేమో లేదా ఏదైనా పిచ్చి ఉందేమో అనే నిర్ణయానికి ఆ ఎదురుగా కూర్చున్నటువంటి దంపతులు అనుకున్నారంట. దానికి ఈ అబ్బాయి ఏం పట్టించుకోవటం లేదు. యవనస్తుడు వారి మాటలు, వారి చూపులు, వారి చూసే విధానాన్ని, వారి ధోరణిని ఏమి పట్టించుకోవటం లేదు. తను చూసిన ప్రతి దృశ్యాన్ని తన తండ్రికి కళ్ళకు కట్టినట్లుగా ఏం చూస్తున్నాడో దాన్ని సంతోషంగా విశదీకరిస్తున్నాడంట. డాడీ డాడీ చూడండి డాడీ, మీరు ఇట్లా చూడండి డాడీ, ఆ నదిలో పిల్లలు ఎంత బాగా ఈత కొడుతున్నారో, డాడీ ఒకసారి చూడండి డాడీ, ఆకాశంలో మేఘాలు మన రైలు వెంబడి వస్తూ ఉన్నాయి అని చెప్తున్నాడంట.
ఆ తర్వాత డాడీ అని గట్టిగా కేకేశాడంట. వాళ్ళ నాన్న తల తిప్పి చూసేసరికి, డాడీ ఇక్కడ చూడండి డాడీ, వర్షం ఎంత బాగా మంచు, వర్షపు బిందువులు చూడండి డాడీ, నా చేతి మీద ఎట్లా పడుతున్నాయో, బిందువులు బిందులుగా పడుతున్నాయి డాడీ, వర్షం చూడండి డాడీ ఎంత హాయిగా ఉందో అని చెప్పి సంతోషంగా కేకలు వేస్తున్నాడంట. ఇది చూసి విసుగెత్తిపోయినటువంటి ఎదురుగా కూర్చున్నటువంటి దంపతులు ఆ తండ్రితో అంటున్నారంట, ఏమండి మీ అబ్బాయిని ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే చాలా బాగుంటుందండి అన్నారంట. అది విన్నటువంటి ఆ తండ్రి కళ్ళు చెమ్మగిలినాయంట. కంటి అద్దాలు తీసి తన కళ్ళు తుడుచుకొని నెమ్మదిగా తల ఊపుతూ, అవునండి మీరు చెప్పింది కరెక్టే, మేము ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నాం, నా కుమారుడు పుట్టి గుడ్డివాడు, ఈరోజే వాడికి ఆపరేషన్ జరిగింది, ఈరోజు మొట్టమొదటి రోజు వాడి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాడు, అందుకే అంత ఆనందంగా ఉన్నాడు అని చెప్పినాడంట. చూడండి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా అంతే, సంగతి తెలుసుకోము, విషయం పూర్తిగా అర్థం కాకుండానే కనపడిందంతా కూడా చూసి ఏదేదో అనుకుని ఊహించుకొని మనం ఒక నిర్ణయానికి వస్తుంటాం. ఆ అబ్బాయిని చూసి వాళ్ళు అనుకుంటున్నారు పిచ్చివాడు అని. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని విషయాల్లో నీకు అర్థం కాని విషయాలు, నువ్వు అర్థం చేసుకోలేని విషయాలు, నీ కంటికి కనపడినవన్నీ కూడా నిజాలే అని చెప్పి నమ్మి తీర్పు తీర్చకూడదు. అందుకొరకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి వచనంలో యేసుప్రభువారు ఒక మాట అన్నాడు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. విషయాన్ని పూర్తిగా తెలుసుకోకుండా అనేక విషయాల్లో తలదూర్చి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం తప్పు. అందుకొరకే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు తీర్పు తీర్చకుడి. దయచేసి ఈ ఇంతవరకు ఒకవేళ నీ జీవితంలో ఏ విషయంలోనైనా ఎవరి విషయంలోనైనా సంగతిని పూర్తిగా తెలుసుకోకుండా తీర్పు తీర్చి ఉండినట్లయితే ఆ విషయం గురించి పశ్చాత్తాపడండి. ఎదుటి వారి మనోభావాలతో మనం ఆడుకోకుండా సంగతిని పూర్తిగా తెలుసుకుని ఇతరుల మాట ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుని తీర్పు తీర్చి వాళ్ళ మానసిక బాధకు మనం గురి చేసేవారుగా కాకుండా, వారిని మానసికంగా బాధకు గురి చేసేవారుగా కాకుండా, మన మాటలతో ఎదుటివారి హృదయాన్ని వేదనకు గురి చేసేవారుగా కాకుండా, మన మాటలు ఎదుటివారి గాయాన్ని మాన్పే విధంగా ఉండాలి. క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అవును నా తండ్రి, ఎన్నో విషయములలో మా కంటికి కనపడేవే నిజమని, మా చెవులకు వినపడేవే నిజమని తెలుసుకుని ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని మేము అనేకుల విషయాల్లో తీర్పు తీరుస్తూ మాట్లాడి ఉంటూ ఉంటాం. దయచేసి క్షమించండి ప్రభువా. ఆ దంపతులకు ఆ యవ్వనస్తునిలో ఉన్నటువంటి జరిగినటువంటి నూతన కార్యం, ఆపరేషన్ సక్సెస్ అయింది. చక్కగా ప్రపంచాన్ని చూడగలుగుతున్నాడు. తాను చూసిన ఆనందాన్ని తండ్రితో పంచుకుంటున్నాడు. ఆ దృశ్యం అది తండ్రికి తెలుసు, కొడుకుకు తెలుసు, కానీ చూసేవారికి ఇదేమీ అర్థం కాలేదు. పిల్లవాడికి పిచ్చని, మానసిక రోగమని ఎన్నెన్నో విషయాలు ఊహించుకుంటున్నారు. తాము చూచిందే సరైనదని నిర్ణయానికి వస్తూ సలహా కూడా ఇస్తా ఉన్నారు. ఆ తండ్రి హృదయం ఎంత బాధపడిందో నాయన. అలాగా మేము ఇతరులను బాధ పెట్టేవారుగా కాకుండా ప్రతి విషయంలో నీ చిత్తానికి అప్పగించుకొని జాగ్రత్తగా ఎదుటివారి గాయములు మాన్పేవారుగా మేము ఉండాలి. మా మాటలు ఎదుటివారికి క్షేమాభివృద్ధిని తీసుకొచ్చే విధంగా ఉండాలి. తీర్పు తీర్చకుండా కాపాడండి. మీరు తీర్పు తీర్చవద్దు, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు అని చెప్పి ఉన్నారు. కాబట్టి నోటిని నాలుకను జాగ్రత్తగా కాపాడుకొని నిన్ను మహిమపరిచే విధంగా, అనేకుల గాయాలు బాగు చేసే విధంగా, అనేకుల బాధలు తీసివేసే విధంగా, అనేకులను ధైర్యపరిచే విధంగా మేము మాట్లాడి నీ రాజ్యమును కట్టుటకు సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి అనేకులకు మేలు చేసేటువంటి దేవుని వాక్యాన్ని వ్యాపింపచేయండి, షేర్ చేయండి, రక్షకుడిని పరిచయం చేయండి. రక్షించబడని వారు ఇంకా ఎవరైనా ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. నీ బాధల నుంచి, వేదల నుంచి, సమస్యల నుంచి, దురాత్మల నుంచి, బలహీనతల నుంచి, బంధకాల నుంచి నిన్ను విడిపించి రక్షించే సమర్థుడు క్రీస్తు ప్రభువారు. ఆయనను మీ హృదయంలో రక్షకునిగా అంగీకరించండి. నీ కొరకు, నీ పాపముల కొరకు కలువరి శిలువలో ఆయన యాగమైపోయాడు. ఆయన కలువరి శిలువలో కార్చిన రక్తంలో కడుగబడితేనే తప్ప ఒక పాపికి నిరీక్షణ లేదు, రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. కాబట్టి ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.